నా పేరు చంద్రశేఖర్, చిన్నప్పటినుంచి అందరూ చందూ, చందూ అనే పిలుస్తారు. అందరి పిలుపు ఒకేత్తయితే, నా సత్య పిలుపు మాత్రం చాలా బాగుండేది. చందూ అని అదొక రకమైన పిలుపు. సత్య, నా మావయ్య కూతురు, నా మరదలు. అదంటే నాకు ప్రాణం. అలాగే సత్యకి కూడా. చిన్నప్పటినుంచి అందరూ మమ్మల్ని మొగుడు, పెళ్ళాలు అనేవారు. మా ఇద్దరికీ కూడా మైండ్లో అదే నాటుకుపోయింది. ఒకర్ని విడిచి ఒకరం ఉండలేకపోయేవాళ్లం. మా మావయ్య వాళ్లది, మాది పక్క పక్క ఊర్లు. మా గోల భరించలేక అమ్మ, మావయ్య వాళ్లని ఒప్పించి సత్యని కూడా మా ఇంటికే తీసుకొచ్చేసింది. ఇద్దరం కలసి స్కూల్కి, పార్కుకి, సినిమాలకి, షికార్లకి, గుళ్ళకి, గోపురాలకి అలా ఎక్కడికెళ్ళినా కలసి వెళ్లేవాళ్లం. అలాగే పెరిగాం, పెద్దయ్యాం. ఇప్పటివరకు ఒకేత్తయితే, ఇప్పుడు నా చదువు పూర్తయి, జాబ్ నిమిత్తం యుఎస్కి వెళ్ళవలసిన పరిస్థితి. సత్యకి ఇంకా మూడు సంవత్సరాలు టైం పడతాది తనకి కూడా జాబ్ రావటానికి. అంతే, నాతోపాటు యూ. ఎస్కి వచ్చేస్తానని గొడవ. నాకు ఇంకేం చదువు వద్దులే, నీతో వచ్చేస్తా రా చందు అని ఏడుపు మొదలెట్టింది. అందరూ ఎంత చెపుతున్నా వినదే. చందు నీవిడిచిపెట్టి ఉండలేను అత్తయ్య, నేను కూడా చందుతో వెళ్ళిపోతాను అని ఒకే ఏడుపు. దాన్ని చూస్తుంటే నాకు కూడా కన్నీళ్లు వచ్చాయి. ఇక ఇది ఊరుకునేలా లేదు అనుకోని యు ఎస్ ప్రయాణం కాన్సల్ చేసుకున్నాను. మా ఇద్దరికీ పెళ్లి చేద్దామని అందరూ నిర్ణయించుకున్నారు. సత్య చదువుకి పుల్టాప్ పెట్టేసింది. ఇద్దరికీ పెళ్ళయింది. అంతా బాగానే ఉంది. కాని చందుని మాత్రం కొంగుకి మూడేసుకునే ఉంది సత్య. తన చదువుకి స్టేట్స్లో పెద్ద జాబ్లో మంచి పొజిషన్లో ఉండేవాడు. ఏదో చిన్న జాబ్లో పోస్టింగ్ వచ్చింది. అది హైదరాబాద్లో. ఇద్దరూ కలిసి హైదరాబాద్లో కాపురం పెట్టారు. రోజులు గడిచేయి. సత్యకి అమ్మ, నాన్నల దగ్గరకి వెళ్లాలని కూడా ఉండేది కాడు. ఎంతసేపు నేనే తన ప్రపంచం. ఆఫీస్లో కూడా నా పని చేసుకోనిచ్చేది కాదు. ఫోన్ల మీద ఫోన్లు. తిన్నావా? టీ తాగావా? ఏం చేస్తున్నావ్? అంటూ ప్రాణం తీస్తుంది. ఇప్పుడు తను ప్రెగ్నెంట్. ఎవరో ఒక పెద్ద దిక్కు కావాలి. ఊరికి వేళ్ళు ఉండమంటే వెళ్ళనంటుంది. అమ్మని, నాన్నని నా దగ్గరకే రమ్మని చెపితే వాళ్ళు వచ్చారు. నెలలు గడుస్తున్నా కొద్దీ సత్య, నేను ఎప్పుడూ తన పక్కనే ఉండాలని, ఆఫీస్కి కూడా సెలవు పెట్టేయమని గొడవ. అలాగే సెలవులు పెట్టేవాడిని. ఇప్పుడు నా ప్రాణం నన్ను విడిచి వెళ్ళిపోయింది. నా సత్య ఇక లేదు. డెలివరీకి అని హాస్పిటల్కి తీసుకెళ్లాం. బిడ్డ అడ్డం తిరిగింది. తల్లికి బిడ్డకి ఇద్దరికీ ప్రమాదమని చెప్పేరు. అయినా ప్రయత్నిస్తాము అని ఆపరేషన్ స్టార్ట్ చేశారు. అయినా తల్లిని, బిడ్డని కాపాడలేకపోయారు డాక్టర్లు. ఆ తరువాత ఏమీ అయిందో నాకు తెలీదు.
ప్రస్తుతం, ఒరే చందు, లేవరా, మాట మంతి లేకుండా ఎన్నాళ్ళు అలా ఉంటావురా, పోయినోళ్లు ఎలాగా రారు, వాళ్లనే తలుచుకుంటూ ఏంటిరా ఇది అని తల్లి ఏడుస్తుంటే, డాక్టర్ వచ్చి, మీ అబ్బాయికి మైండ్ డిస్టర్బ్ అయిందమ్మా, ఈ షాక్ నుంచి బయటపడడానికి ఎంతకాలం పడుతుందో తెలీదు. తన సత్య ఇంకా తన పక్కనే ఉంది అన్న భ్రమలో ఉన్నాడు. కొంతకాలం వెయిట్ చేద్దాం, మా ప్రయత్నం మేం చేస్తామని డాక్టర్ ఆ రూమ్ నుండి వెళ్ళిపోయాడు. ఎవరినైనా మితిమీరి ప్రేమిస్తే తప్ప ఇలాగే జరుగుద్దా? సత్య ఎలాగో తిరిగి రాదు. మరి చందు పరిస్థితి ఏంటి? అసలు షాక్ నుండి బయటికి వస్తాడా? చూద్దాం.